చెప్పండి. ప్రతి వారం రివిజన్ చేస్తున్నా కదా, అవుతుందా రికార్డు? ఓకే. సొలొమోను కుమారుడైన పేరు, అతని పేరేంటి? సొలొమోను కుమారుడు. సొలొమోను యొక్క సేవకుడి పేరేంటి? ఓకే రైట్, యెరోబాము. సొలొమోను కుమారుడు రెహబాము, అతను యెరోబాము. మొత్తం 12 గోత్రాల్లో 2 గోత్రాల రాజ్యాన్ని ఏ రాజ్యం అంటారు? రెండు యూదా రాజ్యం, 2 గోత్రాలు యూదా రాజ్యం. 10 గోత్రాలు ఇశ్రాయేలు రాజ్యాన్ని ఉత్తర రాజ్యం అంటారు, యూదా రాజ్యాన్ని దక్షిణ రాజ్యం అంటారు. రెండుగా డివైడ్ అయిపోయింది. ఎక్కడ నుండి డివైడ్ అంటే సొలొమోను కుమారుడు యొక్క రెహబాము కాలంలో రెండుగా డివైడ్ అయిపోయింది. ఇప్పుడు రెహబాముకి దేవుడు 10 గోత్రాలను ఇచ్చి ఏలుకోమంటే రెహబాము ఏం చేశాడు? దేవునికి వ్యతిరేకంగా ఆయన చేసిన పని ఏంటి చెప్పండి? యెరూషలేములో దేవాలయంలో మందిరంలో ఆ యాజకత్వం చేయకుండా సొంతగా బలిపీఠాలు కట్టించి లేవీలు కాకుండా వేరే వాళ్ళ చేత ఆ బలి అర్పణ అర్పిస్తుంటే దేవునికి కోపం వచ్చింది. అవునా? దేవుడు మొట్టమొదటిగా మొత్తిన రాజు ఎవరు? బలిపీఠం పెట్టి ఒక ప్రవక్త వచ్చి నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్తే సేవకుడు సైన్యాధిపతి వాడికి 10 గోత్రలిచ్చి దేవుడు రాజు చేస్తే దేవుడు ధిక్కరించాడు. ఆయన ప్రవక్త మీదకి చేయెత్తాడంటే ఇట్లాగా చేయమైపోయింది, అక్కడక్కడ ఎండిపోయిందండి చెయ్యి. ఇట్లా పైకి ఎత్తిన చెయ్యి శిల అయిపోయి ఎండిపోయింది. మీరు ఎప్పుడైనా చూసారు అట్లాంటి సినిమాలో చూస్తారు కదా. కానీ చెయ్యి ఎత్తగానే ఆ చెయ్యి అంతా ఎండిపోయింది. మరలా ప్రవక్తని బతిమాలుకుంటే ప్రవక్త ప్రార్థన చేస్తే ఆ చెయ్యి మరలా వెనకటికి వచ్చేస్తుంది, వెనక్కి వస్తుంది మళ్ళీ. ఆ తర్వాత దేవునికి ఈ విధంగా జీవించాడు విధేయతగా అంటే జీవించాల. దేవుడు చూసి చూశాడు, మొత్తాడు, యుద్ధంలో చచ్చిపోయాడు. దేవుడే మొత్తేశాడు. దేవుడు మొత్తిన రాజులు ఎంతమంది? మొత్తం ముగ్గురు. సూసైడ్ చేసుకున్న రాజులు ఎంతమంది? పేరు తెలుసా? సౌలు. ఓకే, పర్లా కొంత ప్రింట్ అయ్యారు. సౌలు, జిమ్రి. ఒకరినొకరు రాజ్యం కోసం పోరాడి చంపుకున్న వాళ్ళు ఎంతమంది? మొత్తం 15 మంది. 15 మంది రాజులు వ్యతిరేకంగా లేచారు. వారిలో 7 చంపుకున్నారని మనకు చెప్పుకున్నాం. ఓకే, అంటే ఒకరి మీద లేచి 15 మంది చంపుకున్న వాళ్ళు 7. అదే రీతిగా ఇశ్రాయేలు రాజులు మొత్తం ఎంతమంది? ఇశ్రాయేలు రాజులు 19, యూదా రాజులు ఈ మొత్తం రాజులు ఎంతమంది? 39. ముగ్గురు పైన ముగ్గురు రాజులు ఉన్నారు కదా వాళ్ళు. మొత్తం ఎంతమంది రాజులు? 42 మంది రాజులు ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలించారు. ఇశ్రాయేలు రాజ్యాన్ని ఉత్తర రాజ్యాన్ని ఏమో 19 మంది, యూదా రాజ్యాన్ని ఏమో 20 మంది. ఇప్పుడు ఇశ్రాయేలు రాజులు మంచివాడు ఎవడైనా ఉన్నాడా? 19 మందిలో ఒక్కడు కూడా మంచివాడు లేడు. యూదా రాజులు మంచివాడు ఎంతమంది ఉన్నారు? 8 మంది. దేవునికి వ్యతిరేకంగా లేచిన రాజులు ఎంతమంది? నేను ఒక విషయం చెప్పనా, గతంలో నాకు కూడా ఈ రాజుల హిస్టరీ తెలిసేది కాదు.
దాన్ని ధ్యానం చేసి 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 చెప్పుకోవడం. మీరు ఎప్పుడైతే ఏదైనా ఒక మ్యాథ్స్ సమ్ రాలేదనుకో, దాని మీద కూర్చోండి గంటలు గంటలు, మీరు దాన్ని జయించేస్తారు. ఏదైతే మనకి రాదో దాని మీద ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే దాని మీద విజయం మీరు పొందుకుంటుంటారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు రాజుల స్టోరీ తెలుసుకోవడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే, రాజుల స్టోరీతో ఓల్డ్ టెస్ట్మెంట్ ముగించబడుతుంది. వీళ్ళ కాలం వచ్చిన ప్రవక్తలు ఉన్నారు, ఏషియా, యిర్మీయా, ఎంతమంది ప్రవక్తలు ఉన్నారు? ప్రవక్తలు. ఈ ప్రవక్తలందరూ కూడా రాజుల కాలంలో వచ్చారు. వాళ్ళ తర్వాత ఒక్కొక్క పుస్తకంగా రాయబడింది బైబిల్ గ్రంథంలో. కాబట్టి రాజుల కాలంతో ఓల్డ్ టెస్ట్మెంట్ అనేది ముగించబడతారు. కాబట్టి గుర్తుపెట్టి ఈరోజు ప్రముఖంగా ఒక వ్యక్తి గురించి చెప్పుకుందాం. యూదా రాజులు. యూదా రాజుల్లో ఒక రాజు గురించి మీకు ఆల్రెడీ నేను రివ్యూ చేసి ఎవరి పేరు చెప్పండి? ఏ రాజు అయినా? ఆసా. ఆసా రాజు గురించి మీకు తెలుసు కదా, గతంలో కూడా ఒకసారి నేను వాక్యం చెప్పాను ఆయన గురించి. ఆసా గురించి చాలా మంచి విషయాలు ఉన్నాయి, మనం నేర్చుకుందాం ఒకసారి. ఓకే, ఆసా రాజు గురించి బైబిల్ గ్రంథంలో ఎక్కడెక్కడ రాయబడిందంటే, మొదటి రాజు గ్రంథం 15వ అధ్యాయము 9 నుండి 24 వరకు. నోట్స్ ఉంటే నోట్ చేసుకోండి. మొదటి రాజులు 15వ అధ్యాయము 9 నుండి 24, రెండవ దిన వృత్తాంతాలు 14, 15, 16 అధ్యాయాలు. రెండవ దిన వృత్తాంతాలు 14, 15, 16. రాజుల గ్రంథంలో ఏదైతే రాయబడి ఉన్నాయో దినవృత్తాంతాల గ్రంథం కూడా అవే కొన్ని రాయబడి ఉంటాయి. ఇక్కడ అక్కడ ఇద్దరి సేమ్ ఉంటాయి. కాబట్టి ఒక చోట క్లియర్గా ఏముందంటే దినవృత్తాంతాల గ్రంథంలో మనం చూద్దాం ఈ రాజు గురించి. ఈ రాజు ఎవరంటే ఆసా రాజు. ఎవరు రాజు? యూదా రాజు. ఈ ఆసా ఎవరో తెలుసా మీకు? మొట్టమొదటి యూదా రాజు ఎవరు? మొట్టమొదటి యూదా రాజు రెహబాము. రెహబాము తర్వాత రెండో రాజు ఎవరు? ఆహా, యెరొబాము అటువైపుగా. రెహబాముకి ఒక కుమారుడు ఉన్నాడు, అబియా. ఆయన రెండో రాజు. అబియా కుమారుడే ఆసా. ఇప్పుడు యూదా రాజ్యానికి ఆసా ఎన్నో రాజు అంట? గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. యూదా రాజు అంటే ఎవరు? యూదా రాజులు ఎవరు? యూదా రాజులు ఎన్ని గోత్రాలు ఉన్నాయి? రెండు గోత్రాలు, యూదా, బెన్యామీను. ఓకే, ఈ రాజుల్లో మొట్టమొదటి రాజు ఏమో సొలొమోను కుమారుడైన రెహబాము. రెహబాము కుమారుడు అబియా, అబియా కుమారుడు ఆసా. రెహబాము సరిగ్గా పాలన చేయలేదు. రెహబాము చేసిన తప్పేంటో తెలుసా? పెద్దలందరూ వచ్చి, అయ్యా మీ నాన్నగారు ఉన్నప్పుడు సొలొమోను కాలంలో మాకు రెట్టింపు భారం వేశాడు. ఎవరు? సొలొమోను. కాబట్టి సొలొమోను జ్ఞానం కలిగిన వాడే కానీ అతని మీద కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి.
కాబట్టి నీవే మాకు మంచిగా రాజుగా నీ రాజ్యం స్థిరపరచబడాలంటే మా మీద కొంచెం భారాన్ని తేలిక చేయంటే ఆయన సరే మీరు 2 రోజుల తర్వాత రండి అని చెప్పి పంపించి యవనస్తులు పిలిపించి కుర్రవాళ్ళతో చెప్తాడు, ఇదిగో వాళ్ళు వచ్చి నన్ను అడుగుతున్నారు ఏం చేద్దామంటే ఆ పెద్దవాళ్ళ మాట తీసేసి, పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే ఆయనకి సలహా, నువ్వు నిజంగానే మీ నాన్నకన్నా గొప్ప రాజు అనిపించుకోవాలంటే వాళ్ళ మీద భారం తీసేసి వాళ్ళు చెప్పినట్టు చేయి, నీ స్థిరంగా నిలిచిపోతావంటే వీళ్ళంతా కుర్రోళ్ళు పెద్దవాళ్ళు చెప్పిన మాట తీసి పక్కన పడి మనం కూడా రాజ్యం ఏలుతున్నాం కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు చేద్దాం, కాబట్టి ఇంకా నేను మా నాన్నకన్నా రెట్టింపు భారం పెడతానని చెప్పేసి అన్నాడు. ఆ కుర్రోళ్ళ మాటిని రెహబాము వచ్చిన పెద్దలతో ఇలాగా రెట్టింపు భారం నేను పెడతాను మా తండ్రి కన్నా అనేసరికి వాళ్ళ కోపం వచ్చి అక్కడ వెళ్ళిపోయి, అప్పుడు దాకా ఒకటే రాజ్యం ముందు వెళ్ళిపోయి అప్పుడు యెరోబాము రాజు చేసుకున్నాడు. అప్పుడు రాజ్యం రెండుగా చీలిపోయింది. ఆయన కుమారుడు అబియా, అంటే సొలొమోనికి మనవడు అబియా, ఆసనాయన ముని మనవడు. అర్థమవుతుంది అందరికీ? సొలొమోనికి ముని మనవడు ఆస అంటే దేవుడిచ్చిన వంశంలో దావీదు వంశంలోంచి వచ్చిన ఒక వ్యక్తి. కాబట్టి ఈ ఆస, ఈ రెహబాము అబియా ఇద్దరు కూడా విగ్రహారాధన పెట్టి విగ్రహారాధన చేసి దేవునికి వ్యతిరేకంగా లేస్తే, ఈ ఆస వచ్చిన తర్వాత అంట రాజ్యంలోకి రాగానే రాజు అవగానే ఎక్కడెక్కడైతే బలిపీఠాలు ఉన్నాయో వాటన్నింటినీ పడగొట్టించాడు. ఫస్ట్ ఆస చేసినటువంటి మొట్టమొదటి కార్యం ఏంటంటే మొట్టమొదటిగా బలిపీఠములన్నీ కూడా మనం చూద్దాం ఒకసారి. రెండవ దిన వృత్తాంతాలు 14వ అధ్యాయము. రెండవ దిన వృత్తాంతాలు 14వ అధ్యాయం చూడండి.
అబీయా తన పితరులతో కూడా
అబియా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతని దావీదు పట్టణమందు పాతిపెట్టిరి.
జనులు అతనిని దావీదు పట్టణంలో పాతిపెట్టిరి. అతనికి బదులుగా అతని కుమారుడైన ఆసా
అతని బదులుగా అతని కుమారుడైన ఆసా ఇతని దినముల్లో దేశము 10 సంవత్సరములు, ఎన్ని సంవత్సరాలు అంట?
రాజాయెను. 10 సంవత్సరములు నెమ్మది పొందెను. 10 సంవత్సరములు
10 సంవత్సరాలు నెమ్మది పొందెను.
నెమ్మది పొందెను.
ఆస తన దేవుడిని యెహోవా దృష్టికి అనుకూలంగా యథార్థముగా నడిచాడు.
యథార్థముగాను నడిచిన వాడై
ఆస చేసిన మొట్టమొదటి పని నెమ్మది కలగాలి అంటే మన కుటుంబంలో కానీ మన చుట్టూ నెమ్మది కావాలి అంటే ఏం చేయాలంట?
యెహోవా దృష్టికి అనుకూలంగా
యెహోవా దృష్టికి అనుకూలంగాను యథార్థంగాను నడవాలి.
యథార్థముగాను నడిచిన వాడు.
ఈరోజు వినండి, మా ఇంట్లో నెమ్మది లేదండి, ఎక్కడికైనా ప్రార్థనకి వెళ్తే ప్రార్థన చేస్తే నెమ్మది వచ్చేస్తా అనుకుంటారు చాలా మంది. నేను ఒక విషయం చెప్తా, ఎక్కడైనా ప్రేయర్కి వెళ్ళగానే ప్రార్థన చేయగానే జరిగిపోవాలనుకుంటాం, కానీ మనం నడవడికను బట్టే దేవుడు దీవిస్తాడు. ఏమంటారు మీరు చెప్పండి? దేవుని దృష్టికి అనుకూలంగా జీవించకుండా, దేవునికి ఇష్టలుగా జీవించకుండా నీ ఇష్టానుసారం చేసుకొని నేను వెళ్ళిన ప్రార్థనకి నాకు ప్రార్థన చేస్తే జరగాలి, లేకపోతే అది మంచి ప్రార్థన కాదు అనుకుంటారు. తప్పు, రాంగ్. దేవుడు ఎప్పుడైతే ఎవరు బాగా చదువుతారో వాళ్ళకి మార్కులు వస్తాయి. టీచర్ కనికరించినంత మార్కులు వస్తాయా? ఎవరు బాగా చదువుతారో వాళ్ళకే మార్క్స్ వస్తాయి. అలాగే ఎవరు దేవుని దృష్టికి అనుకూలంగా యథార్థంగా జీవిస్తారో దేవుడు వాళ్ళని దీవిస్తాడు. కాబట్టి ఇతని రాజ్యంలో నెమ్మది కలగజేసాడు దేవుడు. ఎందుకు తెలుసా? దేవుని దృష్టికి అనుకూలంగా యథార్థంగా జీవించాడు. అంతేకాదు, ఆయన చేసిన ఒక మంచి పని ఏంటో తెలుసా?
అన్య దేవతను బలిపీఠములను పడగొట్టి
అన్య దేవత బలిపీఠములను పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగలగొట్టి దేవతా స్తంభములను కొట్టివేయించాడు.
ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగలగొట్టి దేవతా స్తంభములను కొట్టివేయించి వారి పితరుల దేవుడైన యెహోవాను
ఏం చేశాడంటే ఒకసారి చూడండి, వారి పితరుల దేవుని యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రం బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకు యూదా వారికి ఆజ్ఞాపించి ఉన్నత స్థలములను సూర్యదేవతా స్తంభములను యూదావారి పట్టణములన్నిటి నుండి తీసివేసిన అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా.
ధర్మశాస్త్రమును బట్టి నీతిని బట్టి ఆజ్ఞాపించి ఉన్నత స్థలములో సూర్యదేవత యూదావారి పట్టణములో నుండి తీసివేసెను. ఉండెను. 2 సంవత్సరములు అతనికి దూడలేదు.
రాజు అవగానే చేసిన మొట్టమొదటి పని ఆసారాజు ఆ దేశంలో ఉన్నటువంటి దేవతా స్తంభాలన్నీ కూడా నిజమైన దేవుడు మన దేవుడు మనల్ని నడిపించి సముద్రాన్ని రెండుగా చీల్చి మనకు స్వతంత్రం ఇచ్చి ఈ దేశంలో ప్రవేశపెట్టిన దేవుడు, ఆ దేవుడిని విడిచిపెట్టి వేరే దేవతల బొమ్మలు దూడ బొమ్మలు చేసుకొని మీరు ఆరాధిస్తారని.
దేవత పడగొట్టాడు. అన్య దేవతల మందిరాన్ని పడగొట్టాడు.
యాక్చువల్గా ఈ బొమ్మలు కట్టించింది ఎవరు చెప్పండి? దేవతా స్తంభాలు కట్టించింది ఎవరు? కరెక్ట్ చెప్పాలి. నిజమే, ఇంకా రాదు అప్పటికి. ఎగ్జాక్ట్లీగా సొలొమోను, అవునా కదా? దావీదు దేవుని మందిరాన్ని కట్టించాలంటే సొలొమోనే దేవుని మందిరాన్ని కట్టించాడు. దేవుని మందిరాన్ని కట్టించింది కూడా సొలొమోను. ఒక పక్క దేవతా స్తంభాలు నిలబెట్టింది కూడా సొలొమోను. ఎందుకు ఆ పని చేశాడు చెప్పండి? తన భార్యలు అన్ని రాజ్యాల్లో రాజకుమార్తెను వివాహం చేసుకుంటే వాళ్ళు వస్తూ వస్తూ వాళ్ళ దేవత విగ్రహాలు తెచ్చుకొని మా దేవతలు కూడా మేము పూజ చేసుకుంటామని చెప్పేసి సొలొమోను చేత దేవతా స్తంభాలు ప్రాకారాలన్నీ కూడా కట్టింది. సొలొమోను చేసిన తప్పదే. జ్ఞానం ఎక్కువైపోయింది, జ్ఞానవంతుడు అయ్యాడు. కానీ దేవతా స్తంభాలను నిలిపి దేవుని దృష్టికి వ్యతిరేకంగా, సొలొమోను ఎంత జ్ఞానం గలవాడు చెప్పుకుంటాం కానీ దేవునికి వ్యతిరేకంగా లేచిన వాడు మొదటివాడు ఆయన సొలొమోను. సొలొమోను దేవునికి వ్యతిరేకంగా లేచాడు కాబట్టి దేవతా స్తంభాలు కట్టిస్తే ఈ సొలొమోను కట్టించిన దేవతా స్తంభాన్ని రెహబాము కంటిన్యూ చేశాడు. ఎవరు చేశారంట? రెహబాము తర్వాత అబియా, అబియా తర్వాత ఆసా వచ్చి ఏం చేసేస్తా, అసలు వీటిని మనం పూజించేది ఏంటి, మన దేవుడు చాలా గొప్పవాడు అనుకుని ఆయన ఏం చేశాడు, దేవతా స్తంభాన్ని కూడా పడగొట్టాడు. కాబట్టి దేశమంతా నెమ్మది కలిగి ఉంది. కాబట్టి ఏదైతే ఒక విషయం జ్ఞాపకం చేసుకోండి, దేవునికి ఇష్టం లేని విగ్రహారాధనే కానీ, దేవునికి ఇష్టం లేని అన్య దేవతారాధనే కానీ మీ కుటుంబంలో మీ లైఫ్లో ఉంటే గనక వాడిని పడగొడితేనే నెమ్మది. సరే, మా ఇంట్లో ఎలాంటి దేవత విగ్రహాలు లేవయ్యా మీరు అనుకోవచ్చు. దేవత విగ్రహాలు అంటే అవి కాదండి, దేవుని కన్నా ఎక్కువగా అడ్డుగా ప్రేమించేది ఒకటి ఉంటుంది. డబ్బు మీద ఆశ కొంతమందికి, నగల మీద ఆశ జనరల్ చెప్తున్నా, నగల మీద ఆశ కొంతమందికి, కొంతమందికి ప్రౌడ్ ఉంటుంది. ఇవన్నీ దేవునికి అడ్డుగా ఉన్నటువంటి బలిపీఠాలు. ఎవరికైతే గ్రీడింగ్ ఎక్కువ ఉంటుందో, ఆశ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి నెమ్మది ఉంటుందో చెప్పండి మీరు? నెమ్మది ఉంటుందా? ఎప్పుడైతే దాన్ని తీసేసి దేవుని స్థానం ఇస్తావో అప్పుడు నెమ్మది వస్తుంది. కాబట్టి ఆ రాజ్యములో ఉన్న ప్రతి స్తంభాన్ని పడగొట్టగానే దేశమంతా దేవుడు ఏం చేశాడంట?
నెమ్మది కలుగు చేసి
నెమ్మది కలుగజేశాడు. తర్వాత నెమ్మది కలిగి ఉండెను. అతనికి విశ్రాంతి, యెహోవా అతనికి విశ్రాంతి, 6 చివరిలో ఉంది. యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అది యూదా దేశమున ప్రాకారము గల పట్టణములను కట్టించిన.
అతడు యూదా దేశం కట్టించెను.
7వ వచనం, అతడు యూదా వారికి ఇలాగ ప్రకటన చేసిన మన దేవుడు యెహోవా మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూ నెమ్మది.
కలుగు చేసి ఉన్నాడు.
ఇప్పుడు చూడండి, నీకు నెమ్మది కలగాలంటే ఏం చేయాలి
దేవునితో సమానం.
చెప్పండి? నీకు నెమ్మది కలగాలంటే ఏం చేయాలి?
దేవునికి విరోధమైన ఏది
అక్కడే ఉంది ఆన్సరు. మన దేవుడైన యెహోవా మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూ నెమ్మది కలగజేశాడు. మీకు నెమ్మది కావాలంటే యెహోవాను ఆశ్రయించాలి. ఒకసారి మేము బ్యాంకాక్ వెళ్ళాం, మిషన్ ట్రిప్కి వెళ్తే ఆస్ట్రేలియా నుండి ఒక వ్యక్తి ఎయిర్పోర్ట్లో దిగాడు. ఆయన బ్యాంకాక్ వచ్చాడు. ఎందుకంటే నాకు నెమ్మది లేదు, నేను ధ్యానం చేసుకోవాలి, ఇక్కడ మెడిటేషన్ చేయడం కోసం వచ్చానని చెప్పాడు. మేము పాస్టర్స్ గ్రూప్ ఒక 6 మెంబర్స్ ఉన్నాం. మన్నా చర్చి పాస్టర్ ఒక ఆయన ఉన్నాడు, ఏలు అమలాపురం ఆయన. మేము అందరం కలిసి ఆయనకి గంట సేపు క్లాస్ తీసుకున్నాం. ఎయిర్పోర్ట్లోనే బ్యాగ్ అలాగే ఉంది. ఆయన పలకరించి మేము మాట్లాడితే ఎక్కడ నుంచి ఆస్ట్రేలియా ఎందుకు వచ్చారంటే నేను పీస్ మనశ్శాంతి కోసము కొంతకాలం ధ్యానం చేద్దాం వచ్చామంటే, అసలు మనశ్శాంతి అంటే ఏం తెలుసు నీకు? శాంతికి కర్త అయినటువంటి సమాధానకర్త అయినవాడు యేసుక్రీస్తు ఒక్కడే. నీ హృదయంలో నువ్వు ప్రభువుని కనుక స్వీకరించినట్టయితే దేవుడు నీకు నెమ్మదిస్తాను వాక్యం చెప్పామండి. దేవుని కృపను బట్టి ఆయన నిజంగా ఇంక నేను ధ్యానంకి వెళ్ళను కానీ సరదా చూసి వెనక్కి వెళ్ళిపోతాను. నేను చెప్తున్నా ఒక విషయం ఉంది. చాలా మంది అనుకుంటారు కొన్ని కొన్ని చోట్లకి వెళ్తే మనకు మనశ్శాంతి కలుగుతుంది. దేవుడిని యెహోవాను ఆశ్రయించిన వారికి నెమ్మది కలుగజేస్తానని దేవుడు చెప్పి, ఈరోజు మీకు నెమ్మది లేకుండా విస్తారమైన పనులతో మీరు విస్తారంగా ఉన్నట్టయితే కనుక యెహోవాను ఆశ్రయించాలి. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండి కంటే అని ఒక పాట ఉంది కదా. కాబట్టి నీకు నెమ్మది కావాలి అంటే దేవుడిని యెహోవాను ఆశ్రయించాలి. ప్రభువు చెంతకు అలా చేశాడు కాబట్టి ఆసా రాజ్యాన్ని దేవుడు దీవించాడు. తర్వాత 7వ అధ్యాయం 7వ వచనంలో 3వ లైన్ దేశమందు మనం నిర్భయంగా తిరగవచ్చు, మనం ఈ పట్టణములు కట్టించి వాటికి ప్రాకారములు గోపురములు గుమ్మలు ద్వారబంధంగా ఉండవచ్చు.
వాటికి ప్రాకారములు
కాగా వారు పట్టణములు కట్టి వృద్ధులందరి ఆ కాలంలో డాళ్ళు ఈటెలు పట్టుకుని 3 లక్షల మంది యూదావారు.
కేడెములు ధరించి 3 లక్షలు
ఎంతమంది ఉన్నారు ఆయన సైన్యం చెప్పండి? 3 లక్షల మంది యూదా వాళ్ళు ఎవరు? డాళ్ళు ఈటెలు పట్టుకునేవారు.
కేడెములు
3 లక్షల సైన్యం ఉన్నారంట ఆ దేశానికి. వాళ్ళు ఎవరంటే యూదా వాళ్ళు. ఈటెలు పట్టుకున్న వాళ్ళు, డాళ్ళు పట్టుకున్నారు. కేడెములు ధరించి విల్లు వేయి 2,80,000 మంది. ఎవరేండు?
కేడెములు పట్టుకుని
కేడెము ధరించి విల్లు వేయవాళ్ళు అంటే బాణాలు ఇసిరేవాళ్ళు. అంటే ఒక్కొక్క కోవలో ఒక్కొక్క టీంలో కొంతమంది సెట్ చేశాడు రావచ్చు. 2,80,000 మంది. బెన్యామీన్లు కూడిన సైన్యం ఆసాకు ఉండెను.
ఉండెను.
వీరందరూ పరాక్రమశాలులు. ఎంతమంది అంట? ఇటువైపు 3 లక్షలు, ఇటువైపు 2,80,000 మంది.
2,80,000.
వీరందరూ కూడా ఆసాకి సైన్యం. 9వ వచనం, కూషీయుడైన జెరహు వారి మీద దండెత్తి 1000 సైన్యం 300 రథములు కూర్చుకొని బయలుదేరి మారేష వరకు రాగా. దేశం నెమ్మదిగా ఉందండి. ఈ సమయంలో అనుకోకుండా కూషీయుడైన జెరహు, కూషీయుడు అదొక రాజ్యము, జెరహు అనే రాజు ఏం చేశాడంటే వారి మీద దండెత్తి 1000 సైన్యం అంటే 1000,000 అంటే ఎంత మీరు చెప్పండి? 1000,000, 100,000 అంటే
లక్ష.
100,000 అంటే ఎంత? లక్ష. 1000,000 అంటే 10 లక్షలు. గుర్తుపెట్టుకోండి బాగా. ఈ దగ్గర సైన్యం ఎంతమంది ఉన్నారు? 5,80,000 మంది ఉన్నారు. ఆయన దగ్గర సైన్యం ఎంతమంది ఉన్నారు?
10 లక్షలు.
10 లక్షల మంది సైన్యం. అంటే 10 లక్షల మంది సైన్యాన్ని వెంట పెట్టుకొని ఆసాను ఎదుర్కోవడానికి వచ్చాడంట. వారు మారేష దగ్గర జపాతాను స్థలమందు పర్లపు స్థలం పంపుతూ తీరి యుద్ధము కలుపగా. ఇప్పుడు 11వ వచనం.
ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి
దానికంటే ముందుగా ఒక విషయం జ్ఞాపకం చేసుకుందాం. ఈ దగ్గర సైన్యము 5,80,000, ఆయన దగ్గర సైన్యము 10 లక్షల మంది.
10 లక్షలు.
ఓకే, ఈ 10 లక్షల మంది ఎవరి సైన్యం ఎక్కువ ఉన్నారు చెప్పండి? సైన్యం ఎవరికి ఎక్కువ ఉన్నారు? జెరహు అనే శత్రు సైన్యం ఎక్కువగా ఉన్నారు.
సైన్యం ఎక్కువ.
శత్రు సైన్యం ఎక్కువగా ఉన్నారు. దేవుని కలిగిన వారి సైన్యము చాలా తక్కువగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఈయనకి బలం లేదు, యుద్ధంలోకి వెళ్ళిపోతే డబుల్గా ఉన్నారు అందరూ. 380 ఎక్కడ, 10 లక్షల మంది ఎక్కడ, వీళ్ళకన్నా డబుల్ ఉన్నారు. ఏం చేయాలో తెలియదు. ఇప్పుడు ఆసరా చేసిన మొట్టమొదటి మంచి పని ఏంటి చూద్దాం ఒకసారి. ఆయన 11వ వచనం.
ఆసా తన దేవుడైన
ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యం చేతులు ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు.
యెహోవా నీకన్నా ఎవరు లేరు,
మా దేవా యెహోవా మాకు సహాయము చేయము, నిన్నే నమ్ముకొని ఉన్నాము.
నమ్ముకొని ఉన్నాము నీ నామమును బట్టి ఈ సైన్యము
నీ నామమును బట్టి సైన్యం ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము.
యెహోవా నీవే
యెహోవా నీవే మా దేవుడు, మాత్రం నీ పైన జయమునందుకు ఏమని ప్రార్థింపగా.
ప్రార్థింపగా
ఇప్పుడు చూడండి, సైన్యం వచ్చింది. ఇక్కడ ఆసా చేసిన ఒక మంచి పని ఏంటి తెలుసా?
దేవుని
ఎదుటి వారి యొక్క సైన్యాన్ని అంచనా వేసి భయపడలేదు. అమ్మా వినండి జాగ్రత్తగా.
దగ్గర
ఎదుటి వారు బలమైన వాళ్ళు, డబుల్గా ఉన్నారు, వీరికన్నా ఎక్కువ ఉన్నారు. కానీ ఆసా వారికి భయపడక మొట్టమొదటిగా చేసిన మంచి పని ఏంటంటే దేవునికి మొర్రపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు, ఎవరికంట?
దేవుని బలం లేని
బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ.
నిన్నే నమ్ముకొని మాకు లేరు.
ఇప్పుడు ఈరోజు మీకు బలం లేదనుకుంటున్నారా? మంది లేరు, ధనము లేదు, బలము లేదు, నేను ఒంటరి వాడిని, ఒక్కని వాడిని అనుకుంటున్నారే? బైబిల్ చెప్తుంది, వారిలో ఒంటరైన వాడు 10,000 మంది ఎగును. అవునా? ఎవరైతే బలహీనులుగా ఉంటారో వాళ్ళు దేవుని ఆశ్రయిస్తే దేవుడు వారిని దర్శిస్తాడు.
దేవా, బలము లేని వారికి సహాయం చేయవాడు నీవే, నిన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు ప్రభు అని దేవునికి ప్రార్థన చేసి దేవునికి అప్పగించుకొని, మా దేవా యెహోవా మాకు సహాయము చేయ, నిన్నే నమ్ముకొని ఉన్నాను అని దేవునికి అప్పగించాడండి.
చేయి
ఇప్పుడు మనకి ఎలాంటి కష్టం వచ్చినా, నెమ్మది లేనప్పుడు, బాధ కలిగినప్పుడు ఇప్పుడు ఎవరికి అప్పగించుకోవాలి మనం?
దేవునిగా
దేవునికి అప్పగించుకోవాలి. దేవా, నిన్ను మించిన వాళ్ళు ఎవరు నాకు లేనే, నీవే గొప్ప దేవుడు ప్రభా, నన్ను దర్శించు ప్రభా.
లేదు,
నీవు గనక ప్రభువుకు అప్పగించుకున్నట్లయితే ఇప్పుడు ప్రభు ఏం చేస్తున్నాడు చూడండి, 12వ వచనం, యెహోవా కూషీయులను ఆసా ఎదుటను యూదా వారి ఎదుటను నిలువనేక వారిని మొత్తినందున వారు.
యెహోవా ఆ కూషీయులను ఆశ్రయించి యూదా వారి ఎదుట వారిని మొత్తినందున వారు పారిపోయి.
ఏంటి యుద్ధం జరిగింది అక్కడ?
ఏం లేదు,
యాక్చువల్గా నిన్ను నువ్వు నమ్ముకొని యుద్ధానికి వెళితే ఖచ్చితంగా ఓడిపోతావు. ఈరోజు మీరు ఏదైనా ఎగ్జామ్ రాస్తున్నా, ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నా, నిన్ను నువ్వు నమ్ముకొని, నీ తెలివితేటలు నువ్వు నమ్ముకొని, నేను అంతా తెలియగలవాడిని, నేను చదువుకున్నాను వచ్చేస్తాను అనుకుంటే అఫ్కోర్స్ మీకు కొంతవరకు సంపాదించుకోవచ్చేమో, కానీ మీ చేసే ప్రతి యుద్ధంలో ప్రభు నా జ్ఞానం తక్కువే, నేను చిన్నవాడినే ప్రభు, నీకు అప్పగిస్తున్నాను, నీవే నాకు సహాయం చేయని ప్రభువుకి అప్పగించుకో. దేవుడు అంటూ అక్కడ యుద్ధం చేయకుండానే యెహోవా కూషీయులను ఆసా ఎదుటను యుద్ధం వారి ఎదుటను నిలువనేక వారిని మొత్తినందున వారు ఏమైపోయారు?
పారిపోయి మొత్తినందున వారు పారిపోయి పారిపోయి దేవుడే
వాళ్ళు యుద్ధం చేసినారు. ఇప్పుడు దేవుడు యుద్ధము యెహోవాదే.
యెహోవాది.
దేవుడు చేసే యుద్ధాలన్నీ ఎలా ఉంటాయి తెలుసా మీకు? దావీదు ఒక యుద్ధం చేశాడు. యాక్చువల్గా ఈ ఆసా అంతా దావీదును ఫాలో అవుతాడు. ఎదుటి వచ్చిన వ్యక్తి గొలియాతు చాలా పెద్దవాడే, కానీ గొలియాతు రూపాన్ని చూడలేదు, వాడి యొక్క ఎత్తును చూడలేదు, దేవుని చూశాడు. ఇప్పుడు ఆసా కూడా ఎదురు వచ్చిన సైన్యం అంతా డబుల్ ఉన్నారు, కానీ వారి బలాన్ని చూడలేదు, దేవుని వైపు చూశాడు. ఆశాలో మంచితనం ఉంది, భక్తి ఉంది, దేవుని మీద ఆధారపడే మనస్తత్వం కూడా ఉంది. కానీ ఏనాడు కొన్ని మిస్టేక్లు చేస్తాడు, తర్వాత చూద్దాం మనం. దేవునికి అప్పగించుకున్నాడు, ప్రభువుకు మొరపెట్టాడు, నీవే సహాయం చేయ ప్రభు, నిన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు అని ప్రభుకు సహాయం చేస్తే యుద్ధం కూడా చేయలేదండి దేవుడు. వారందరిది ఆ గుంపుని దేవుడు మొత్తితే వాళ్ళందరూ ఏమైపోయారంట?
పారిపోయి పారిపోయారు.
దేవుడు ఎలా మొత్తాడో, మొత్తడం అంటే ఏంటి? అద్భుతంగా దేవుడు యుద్ధాలు చేసేస్తాడు. ఇప్పుడు దావీదు యుద్ధం చేసినప్పుడు దావీదు చేతిలో ఉన్నటువంటి బలమైన ఆయుధం ఏంటి? దావీదు దగ్గర ఒరిసెల.
ఒడిసే
ఒరిసెలతో ఒక చిన్న రాయితో ఒక రాజ్యాన్ని జయించగలం అనుకుంటారు ఎవరైనా? కానీ యుద్ధం యెహోవాది అని యుద్ధరంగానికి వెళ్ళాడు. యుద్ధం యెహోవాది అన్నప్పుడు దేవుడు ఏం చేశాడు? గొలియాతును ఒక దెబ్బ కొట్టాడు, పడిపోయాడు దెబ్బ. ఇక్కడ దేవుడు అక్కడ గొలియాతు ఒక్కనే కొట్టాడు, ఇక్కడ 10 లక్షల మందిని దేవుడు మొత్తితే వారు ఏమైపోయారంటే సైన్యం సైన్యము పారిపోయారు. ఇప్పుడు మీరు ఒక విషయం నేర్చుకోవాలి, ఆసనం చూసి ఏం నేర్చుకోవాలి? నీ కష్టం వచ్చినప్పుడు, నీ శత్రువు నీ మీదకి లేచినప్పుడు ప్రభువుకు అప్పగించుకొని, దేవా నీవే మా సహాయము, నీవు తప్ప ఎవ్వరు కూడా విడిపించేవాడు కాదు, బలహీనులకు బలము లేని వారికి, నాలాంటి దరిద్రులకు ప్రభా అండలేని వారికి నీవే అండ అని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడంట?
సహాయం
ఖచ్చితంగా చేస్తావా లేదా మీరు చెప్పండి.
చేస్తాడు.
కంపల్సరీ
మాట చెప్పి నెరవేర్చేవాడు దేవుడు. మనకి ముందు ఆసాకు చేసిన దేవుడు, దావీదుకు చేసిన దేవుడు నీకు నాకు చేయడా?
చేస్తాడు.
నమ్మాలి, దేవుడు తప్పనిసరిగా చేస్తాడు. అదే రీతిగా ఆ రోజు ఆసా ఎదుట వాళ్ళందరినీ కూడా దేవుడు ఏం చేశాడంట? మొత్తితే దెబ్బకి వారందరూ కూడా పారిపోయారు.
పారిపోయారు.
మొత్తి పారిపోయి 13 వచ్చిన ఆసా యువతతో కూడా ఉన్నవారు గెరారు వరకు వారిని తరుముగా కూషీలు మరలా పంక్తులు తీర్చలేక యెహోవా భయము చేతను ఆయన సైన్యపు భయము చేతను.
ఆయన సైన్యం
ఇప్పుడు చెప్పండి, పారిపోయిన వాళ్ళు ఎవరు చూసి పారిపోయారు?
పారిపోయారు. యెహోవా
ఆసాను చూసారా? ఆసా బలాన్ని చూసారా? ఆసా సైన్యం చూసారా? ఆసా సైన్యం పోల్చుకుంటే, ఆసా బలం పోల్చుకుంటే వాళ్ళ ముందు దేనికి పనికిరాదు. కానీ వాళ్ళు పారిపోయింది ఎవరి బలం చేతంట?
యెహోవా భయం
యెహోవా భయము చేత, ఆయన సైన్యపు భయము చేత పారిపోయారు. యూదావారు విశేషమైన కొల్ల సొమ్ము పట్టుకొనిరి. గెరారు చుట్టూన్న పట్టణంలోని వారందరి మీదకి యెహోవా భయం వచ్చిననుక ఆ పట్టణములన్నింటినీ కొల్లబెట్టి వాటిలో మిక్కుటమైన కొల్ల సొమ్మంతయు దోచుకొనిరి.
దోచుకొని
మరియు వారు పశుశాలను పడగొట్టి విస్తారమైన గొర్రెలను ఒంటెలను సమకూర్చుకుని యెరూషలేమునకు తిరిగి వచ్చారు.
తిరిగి వచ్చింది.
ఇప్పుడు మొట్టమొదటి యుద్ధములో విజయము సాధించాడు ఆసా.
ఆశ
ఆసా చేసినటువంటి ఒక మంచి విషయం ఏంటంటే, కష్టం రాగానే ప్రార్థన చేశాడు, దేవునికి మొరపెట్టుకొని ప్రభువుని అడిగాడు.
ప్రార్థన దేవుని
ప్రభువుని అడగగానే దేవుడు ఏం చేశాడు? వెంటనే, ఇప్పుడు దేవుడు వెంటనే జవాబు ఇవ్వడానికి గల కారణం ఏంటి ఆసాకి మీరు చెప్పండి. దేవునికి ప్రార్థన చేయగానే జవాబు ఎందుకు ఇచ్చాడు ఆసాకి? ఆయన చేసిన పని ఏంటి?
మొట్టమొదటిగా దేవుని దగ్గరికే వచ్చాడు.
ఆసా ఇప్పుడు దేవుని అడిగాడు, దేవుడు ఎందుకు సహాయం చేయాల్సి వచ్చింది?
దేవునికి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి,
అనుకూలంగా ముందు చదువుకున్నాక దేవుని దృష్టికి యథార్థంగా అనుకూలంగా ఉన్నాడు.
అనుకూలంగా ఉన్నాడు.
దేవునికి ఇష్టం లేని వాటన్నింటినీ పీకి పెరికి పారేశాడు.
దేవతా స్తంభాలు
కాబట్టి దేవునికి విలువిచ్చాడు, కాబట్టి దేవుడు ఇతనికి విలువిచ్చాడు. మీరు దేవునికి ఎప్పుడైతే స్థానం ఇస్తారో అప్పుడే దేవుడు మీకు స్థానం ఇస్తాడు. మీరు దేవునికి స్థానం ఇస్తే దేవుడు మీకు ఒక అడుగు దేవుని దగ్గరికి వస్తే దేవుడు మీకు ఒక అడుగు వస్తాడండి. దేవుని మాట పెడచెవిన పెట్టేసి దేవుని మాట వినకుండా ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు మన ప్రార్థనకి జవాబు ఇవ్వడు. నా ఇష్టానుసారంగా నేను చేస్తాను ప్రభా, నువ్వు చేయాల్సి నువ్వు చేయండి, దేవుడు ఏం చేస్తాడు చెప్పండి. కాబట్టి ఆసా మొట్టమొదటి చేసిన రండి, దేవతా స్తంభాలు పూర్వీకులు ఆరాధించిన ఆరాధనను పక్కన పడేసి ఆయన దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి ఆరాధించి దావీదు వలె నడుచుకున్నాడు. అందుకే ప్రార్థన చేయగానే నేను ఉన్నానని ప్రభు వచ్చాడు. ఆయనకి నిజంగా మొరపెట్టే వారికి దేవుడు నిశ్చయంగా జవాబిస్తాడు.
ఉత్తరం ఇచ్చాడు,
ఖచ్చితంగా మొరపెట్టాడు ఆపదలో దేవుడు వచ్చి ఆదుకున్నాడు. యుద్ధం మీద విజయం అనేది సాధించాడు.
విజయం ఇచ్చాడు.
తర్వాత కొంతకాలం చూడండి, ఆయన ఏం చేశాడంటే 15వ అధ్యాయంలో 4వ వచనం, చాలా దినాలైన తర్వాత తమ శ్రమయందు వారు ఇశ్రాయేలు దేవుని యెహోవా యొద్దకు మళ్ళుకుని ఆయనను వెతికినప్పుడు ఆయన వారికి, ఈ మాట ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి శ్రమలు వచ్చినప్పుడు దేవుని యొద్దకు మళ్ళుకుంటే ఆయన వెతికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమైన. ఈ మాట ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, మనకు శ్రమ కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు దేవుని వైపు తిరిగితే ఖచ్చితంగా దేవుడు మనకి ప్రత్యక్షమవుతాడు. తర్వాత ఆ కాలంలో దేశంలో కాపురస్తులు గొప్ప కల్లోలము కలిగిను కనుక తమ పరిపాలన చక్కబెట్టుకున్నట్టుకే తిరుగు వారికి సమాధానము లేకుండెను.
లేకుండెను.
దేవుడు జనములు సకల విధములైన భాషలు బాధలతో శ్రమపరిచిన కనుక జనము జనమును పట్టణ పట్టణను పాడు చేసిన. కాబట్టి మీరు కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించిన మీ కార్యము సఫలమగును. తర్వాత అంటే వాళ్ళు ఏం చేశారంటే, కొంతకాలము యెహోవా కొంతమందిని విసర్జించాడు. మీరంతా చదవండి, మీకు అర్థమవుతుంది. మీరు 15వ అధ్యాయం నుండి మొత్తం చదవండి, మీకు అర్థమవుతుంది. మీరు వాక్యం విన్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి రాజుల గ్రంథం చదవండి, ఏ రాజు ఎవరు ఏంటని మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి 7వ వచనం, కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించిన మీ కార్యము శ్రమ కలిగినప్పుడు ప్రజలందరూ అంట బాగా మిక్కుటమైన వేదంతో ఉన్నారు. అందుకని ఒక ప్రవక్త వచ్చి ఆ దేవుని ఆత్మ ఓబేదు కుమారుడైన అజర్యా మీదకి రాగా అతను ఆసన ఎదుర్కొని ఇలాగ ప్రకటించాను. దేవుని ప్రవక్త ప్రకటించారంట. కాబట్టి మీరు బలహీనులు కాక ధైర్యం వహించిన మీ కార్యము. దేవుడు మాట్లాడే మాట ఈరోజు మీలో ఎవరైనా బలహీనులైతే దేవుడు మీతో మాట్లాడే మాట ఏంటి తెలుసా? మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి, మీ కార్యము ఏదైతే దేవుని కోసం చేయాలనుకుంటున్నారో దాన్ని సఫలం చేయాలంటే మీరు బలహీనులు మాత్రము కాబట్టి. ఏదో వచ్చింది ప్రవక్త అయిన ఓబేదు ప్రవచించిన ఈ మాటలు ఆశ విన్నప్పుడు అతను ధైర్యం తెచ్చుకొని యూదా బెన్యామీను దేశమంతటి ఎఫ్రాయిము అన్యములు తను పట్టుకున్న పట్టణంలో నుండి హేయమైన విగ్రహాన్ని తీసివేసి యెహోవా మండపం మీద నుండి యెహోవా బలిపీఠం మరలా కట్టించాడు. ఇదంతా చూడండి, మీకు అర్థం చేస్తే మీరు అనుకుంటే కనుక నిజంగా దేవుని వైపు తిరిగి ఆసా దేవునికి ఇష్టడిగా జీవించాడు. తర్వాత 10వ వచనం చూడండి, 15:10.
ఆసా ఏర్పడి
ఆసా ఏలుబడిన 35వ సంవత్సరం మందు యుద్ధములు వినండి. ఆసా రాజు అయిన తర్వాత రాజు అవగానే ఏం చేశారంటే దేవతా స్తంభాలను విగ్రహాలను కొట్టించాడు, దేవునికి ఇష్టంగా నడిచాడు. ఓకే, అప్పుడు ఒక యుద్ధం వచ్చింది. ఆ యుద్ధంలో మొరపెట్టినప్పుడు దేవుడు అద్భుతంగా విజయం ఇచ్చాడు. ఇక ఆ తర్వాత ప్రజలు కొంత శ్రమ పడ్డారు, దేవుడు వారిని నడిపించాడు, బలపరిచాడు, దేవుని విగ్రహం దేవుని యొక్క మండపాన్ని కట్టించాడు. 35 ఏళ్ళు బాగా లేడంట. వినండి జాగ్రత్తగా. ఆసా ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు బాగా అంటే 35 సంవత్సరాలు. ఆసా పరిపాలించిన సంవత్సరాలు మొత్తం 41. అంటే సౌలు మీద ఒకటి ఎక్కువ, దావీదు మీద ఒకటి ఎక్కువ, సొలొమోను మీద ఒకటి ఎక్కువ. ఆసా పరిపాలించిన కాలం అంతా 41 సంవత్సరాలు. 35 సంవత్సరాలు బాగా పరిపాలించాడు, విజయం వచ్చింది, దేవునికి విధేయుడిగా ఉన్నాడు. ఇప్పుడు 36వ సంవత్సరంలో కొన్ని ఒడిదుడుకులు వచ్చాయండి. చూడండి 16వ అధ్యాయము. ఆసా ఏలుబడి 36వ సంవత్సరమున ఇశ్రాయేలు రాజైన బయెషా యూదా వారి మీద దండెత్తి బయలుదేరి రాజైన ఆసా యొద్దకు రాకపోకలు జరుపుకున్నట్టు రామాను కట్టింపగా. ఈ రాజు ఎవరు తెలుసా మీకు? ఆసా ఏ రాజ్యానికి రాజు?
యూదా
యూదా రాజ్యం. ఇక్కడ రాజు అంటే పక్కన ఉత్తర రాజ్యం ఇశ్రాయేలు రాజ్యం ఉంది కదా, అక్కడ ఎవరు రాజు ఉన్నారు తెలుసా?
బయేష
అక్కడ కూడా 3 తరాలు వచ్చినాయి. మొట్టమొదటి రాజు ఎవరు? యెరోబాము. యెరోబాము కుమారుడు తర్వాత ఇంకొక ఆయన కుమారుడు, ఆయన పేరు ఏంటంటే ఏముంది ఇక్కడ? రాజు అయిన బయేషా.
బయేష
బయేషా వాడు ఏం చేశాడంటే ఇప్పుడు యూదా రాజుని ఆసా మీదకి దండెత్తి వచ్చాడు.
దండెత్తి
మీకు అర్థమవుతుందా? చీలిపోయిన 2 రాజ్యాలు, ఆ రాజ్యం వాడు ఇక్కడికి వచ్చేసి యూదాలోకి వచ్చేసి రామాలోనంట ఆయన రాకపోకలు రాకుండా ఆసా యెహోవా మందిరం ముందు రాజునగర్ ఉన్న బొక్కసంలో వెండి బంగారం తీసి దమస్కు నివాసము చేసి రాజు బెన్హదదు దూతలను పంపించి, వినండి, బెన్హదదు దూతలను పంపించి నా తండ్రికి నీ తండ్రికి కలిగి ఉన్నట్టు నాకు నీకు సంధి కలిగి ఉన్నది, వెండి బంగారం నీకు పంపి ఉన్నాను, ఇశ్రాయేలు రాజైన బయెషాను విడిచి చావలేకపోనట్లు నీవు అతనితో చేసి ఉన్న సంధిని భంగము చేయమని వర్తమానము.
సంధిని చేసింది.
మీకు ఒకటి అర్థమవుతుంది ఇక్కడ.
ఇద్దరికి సంధి ఒకసారి.
మరలా ఒకసారి మీకు అర్థమైనా చెప్తాను. ఆసా 30 సంవత్సరాలు బాగా పరిపాలించాడు. 36 సంవత్సరాలు రాగానే పక్కన ఉత్తర రాజ్యమైనటువంటి రాజ్యం ఇశ్రాయేలు రాజ్యం ఉంది కదా, ఆ ఇశ్రాయేలు రాజ్యం ఎన్ని గోత్రాలు ఉన్నాయి? మొత్తం 10 గోత్రాలు. ఆ రాజు బయేషా ఈ వ్యతిరేకంగా వచ్చి రామాలో పట్టణం కట్టుకుంటే ఈయన వ్యతిరేకంగా చేస్తున్నాడు. ఈ రాజ్యంకి వచ్చాడు, ఇతని రాజ్యాన్ని వదిలిపెట్టి ఇతని రాజ్యం వచ్చి ఆక్రమించుకుంటున్నాడు. ఇప్పుడు ఈ ఆసా ఏం చేశాడు తెలుసా? బెన్హదదు అని ఒక ఆయన దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన దగ్గరికి వెళ్ళిపోయి వెండి బంగారం పంపించి, ఇదిగో నీ తండ్రి కాలంలో నా తండ్రి కాలంలో ఇద్దరు సంధి చేసుకున్నాం కాబట్టి నీవు నాకు సహాయం చేసి ఆ ఇశ్రాయేలు రాజైన బయేషా వదిలి వెళ్ళిపోయేలాగా నాకు సహాయం చేయమన్నాడు. వెండి బంగారాలు కానుకలు పంపించాడు. మీకు ఒక్క విషయం అర్థమైందా? ఆసా ఏం చేశాడు? ఇప్పుడు తప్పు చేశాడు, రైట్ చేశాడా? ఏం చెప్పు చేశాడు? దేవుణ్ణి ఆశ్రయించకుండా రాజును ఆశ్రయించాడు. గుర్తుపెట్టుకోండి, 35 ఏళ్ల క్రితం దేవుడు యుద్ధం కలుగజేస్తే విజయం ఇచ్చాడు. ఇప్పుడు రాను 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 ఆశ ఏమైపోయాడు? ఇంకా దేవుని మీద కొంచెం భక్తి తగ్గిపోయి సన్నగిల్లిపోయింది. సన్నగిల్లిపోయి మనుషులను ఆశ్రయించాడు, రాజును ఆశ్రయించి, ఇదిగో నీకు బంగారం వెండి పంపించాను, ఆ రాజు వచ్చి నా మీద దండెత్తి రామాలు కూర్చొని పట్టణం కట్టిస్తున్నాడు కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో భంగం కలిగించని చెప్పేసి నన్ను అడిగితే ఏదైనా కొంత రాజ్యాన్ని తీసుకుని వెళ్ళిపోయి అతన్ని బయటికి పంపించేస్తే ఈ ఆశ ఏం చేస్తాడు? మరలా అక్కడున్న ఇటుకలు అక్కడ ఉన్నటువంటి ప్రాకారాన్ని తెచ్చి మరలా ఇక్కడ పట్టణాలని కట్టిస్తాడు. ఇప్పుడు జరిగింది ఏంటంటే, మొదటగా దేవుణ్ణి ఆశ్రయించిన ఆసా, దేవుని ఆశ్రయించి విజయం పొందుకున్న ఆసా కొంతకాలం గడిచిన తర్వాత సొంత నిర్ణయాలు తీసుకొని, నిన్న మన టైటిల్ పెట్టాం, సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఆసారాజు ఎలాగా పడిపోయాడు. ఇప్పుడు సొంత నిర్ణయం తీసుకొని మనుషులను ఆశ్రయించాడు. బైబిల్లో ఒక మాట ఉంది, ఏం చెప్పండి?